కోడెకారు చిన్నవాడా వాడిపోని వన్నే కాడా, కోడెకారు చిన్నవాడా వాడిపోని వన్నే కాడా, కోటలో నా బాగా వేశావా, చల్పువ్వుల రంగా మాటతోనే మనసు దోచావా, చల్పువ్వుల రంగా మాటతోనే మనసు దోచావా. చింతపూల రైకదానా చిలిపి చూపుల చిన్నదానా, చింతపూల రైకదానా చిలిపి చూపుల చిన్నదానా, కోరికలతో కోటే కట్టావా, చల్నవ్వుల రాణి దోరవలపుల దోచుకున్నావా, చల్నవ్వుల రాణి దోరవలపుల దోచుకున్నావా. చెట్టు మీద పిట్ట ఉంది, పిట్ట నోట పిలుపు ఉంది, చెట్టు మీద పిట్ట ఉంది, పిట్ట నోట పిలుపు ఉంది, పిలుపు ఎవరికో తెలుసుకున్నావా, చల్పువ్వుల రంగా తెలుసుకుంటే కలిసి ఉంటావా, చల్పువ్వుల రంగా తెలుసుకుంటే కలిసి ఉంటావా. పిలుపు విన్నా తెలుసుకున్నా పిల్లదానా నమ్ముకున్నా, పిలుపు విన్నా తెలుసుకున్నా పిల్లదానా నమ్ముకున్నా, తెప్పలాగా తేలుతున్నావే, చల్నవ్వుల రాణి నాకు జోడుగా నావ నడిపేవా, చల్నవ్వుల రాణి నాకు జోడుగా నావ నడిపేవా. కోడెకారు చిన్నవాడా వాడిపోని వన్నే కాడా, కోటలో నా పాగా వేశావా, చల్పువ్వుల రంగా మాటతోనే మనసు దోచావా, చల్పువ్వుల రంగా మాటతోనే మనసు దోచావా. నేల వదిలి నీరు వదిలి నేను నువ్వను తలపు మాని, నేల వదిలి నీరు వదిలి నేను నువ్వను తలపు మాని, ఇద్దరొకటై ఎగిరిపోదామా, చల్పువ్వుల రంగా గాలిదారులా తేలిపోదామా, చల్పువ్వుల రంగా గాలిదారులా తేలిపోదామా. ఆడదాని మాట వింటే తేలిపోవటం తేలికంటే, ఆడదాని మాట వింటే తేలిపోవటం.
తేలికంటే తేల్చి తేల్చి ముంచుతారంట. చల్లనవ్వుల రాణి మునుగుతుంటే నవ్వుతారంట. చల్లనవ్వుల రాణి మునుగుతుంటే నవ్వుతారంట. కోడెకారు చిన్నవాడా వాడిపోని వన్నే కాడా కోటలో నా పాగా వేశావా. చల్పువ్వుల రంగా మాటతోనే మనసు దోచావా. చల్పువ్వుల రంగా మాటతోనే మనసు దోచావా. చింతపూల రైకదానా చిలిపి చూపుల చిన్నదానా కోరికలతో కోటే కట్టావా. చల్నవ్వుల రాణి దోరవలపుల దోచుకున్నావా. చల్నవ్వుల రాణి దోరవలపుల దోచుకున్నావా.